హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చేపల పులుసు చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాము. యాక్చువల్లీ ఇది నా రెసిపీ కాదు, మా అమ్మ రెసిపీ. మా చిన్నప్పటి నుంచి ఇలానే చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ఎలా చేయాలో స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ చేప ముక్కల్ని బాగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఒకదానిపై ఒకటి పడకుండా ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ దీనిలో ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, నెక్స్ట్ పసుపు వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే చింతపండు పులుసు పోస్తాం కాబట్టి. నెక్స్ట్ కారం, ఇప్పుడు దీనిలో ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ చింతపండు పులుసు వేసుకోవాలి. ఇవి ముక్కలన్నీ మునిగే అంత వేసుకోవాలి. ఇలా గరిట అస్సలు యూజ్ చేయకూడదు. ఇప్పుడు బాగా కలిపాక దీన్ని స్టవ్ పైన పెట్టుకుందాం. ఇది సిమ్లోనే పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ ఇలా ఉడకనిద్దాము. ఇలా కొంచెం ఉడకటం స్టార్ట్ అయ్యాక మసాలాలు వేసుకోవాలి. ఫస్ట్ అల్లం వెల్లుల్లి, నెక్స్ట్ కొబ్బరి పొడి, ఇది గరం మసాలా. ఇలా కలిసేలాగా ఇట్లా కొంచెం కొంచెం కదిలించాలి. 10 మినిట్స్ తర్వాత ఇలా ఉంటుంది. హాఫ్ బాయిల్ అయింది. ఒకసారి ఇలా కదిలిచ్చి ఉప్పు కారం సరిపోయిందేమో చూసుకుందాం. సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకుందాం. నాకైతే సరిపోయింది ప్రస్తుతం ఉప్పు కారం పులుపు అంతా. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాము. చూస్తుంటే కంప్లీట్గా ఉడికిపోయినట్టుంది. ఒక్కసారి చూద్దాము. ముక్క కంప్లీట్గా ఉడికిపోయింది. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. ఫిష్ ముక్క పర్ఫెక్ట్గా ఉంది, ఏది బ్రేక్ అవ్వకుండా చిదరకుండా. చేపల పులుసు చాలా బాగా వచ్చింది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.